బట్టలకు సుస్మి స్టార్చ్ జత చేయండి. సుస్మి మీకు గౌరవాన్ని జత చేస్తుంది. సూపర్ సుస్మి స్టార్చ్ గంజి పౌడర్ ని వాడండి. సూపర్ సుస్మి స్టార్చ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నా చుట్టూ ఉన్న ఇన్ని మంగళకరమైన వస్తువులను చూస్తుంటే మీకు శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం గుర్తుకొస్తుంది కదండి. ఎస్, శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంకి వచ్చానండి. అక్షయ తృతీయ, ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా మీ అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. అక్షయ తృతీయ అనగానే మనం బంగారం కొట్లు చుట్టూ తిరిగేసి బోల్డంత బంగారాన్ని కొనేస్తూ ఉంటాం. అక్షయ తృతీయ అంటే ఏంటో తెలుసా అండి? ఈ రోజున దానం కానీ అలాగే ఒక మంచి పనులు కానీ చేస్తే మీరు చేస్తున్న పనులకు సంబంధించిన పుణ్యం అక్షయం అవుతుంది. మంచి పని చేయాలండి, అంతేకాని బంగారాలు కొనుక్కోవాలని కాదు. ఇంకొక విషయం తెలుసా, మీ దగ్గర డబ్బుంటే బంగారం కొనుక్కోండి, అంతేకాని క్రెడిట్ కార్డుల మీద అప్పులు చేసి కొంటే మీ అప్పు అక్షయం అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. బంగారం కొనేటప్పుడు మీ సొంత డబ్బులు ఉంటేనే కొనండి, లేదంటే కొనద్దు. ఆ రోజున మంచిది ఏదైనా కొనండి, మీ స్తోమతను బట్టి కొనుక్కోండి చాలు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఆరాధించండి. అమ్మవారికి సంబంధించి సాయంత్రం వేళలో చక్కగా కనకధార స్తోత్రం చదువుకోవటం, ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వడం, ఇలా మంచి పనులు, ఎవరికైనా ఏదైనా దానం చేయటం, మంచినీరు కూడా దాహం తీర్చటం, ఇటువంటివి చేస్తే పుణ్యం అక్షయం అవుతుంది. ఇక ఆ విషయం పక్కన పెడితే శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి లోగో అండి, చూస్తున్నారు కదా. రాజరాజేశ్వరి తల్లికి సంబంధించిన లోగోస్ ఇది చూస్తారు కదా, చెరుకు గడలు, అమ్మవారి పక్కన చక్కగా చెరుకు గడలు ఉంటాయి కదా, వారి లోగో కూడా తయారైంది. కళ్యాణ వస్తువు పేరిట మనకన్నీ కూడా శుభకరమైన వస్తువులు అందిస్తూ వచ్చారు. అంటే ఒక వివాహానికి కావాల్సిన వస్త్రాలు అన్ని రకాలు డిజైన్ చేసుకునేలాగా ఇలా కళకళలాడుతూ మనకి ఎన్నో అందించారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారు శ్రీ రాజరాజేశ్వరి తల్లి ఎంటర్ప్రైజెస్ పేరిట ఒక కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారండి. ఎంటర్ప్రైజెస్ అంటే ఆల్ అన్నీ కూడా ఉంటాయి. మీరు గమనించారో లేదో, నేను ప్రతి వీడియోలో కూడా శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి నుంచి చాలా రకాలు ఇలా స్టార్టింగ్లో ఎన్నో చూపిస్తూ వచ్చాను కదా. ఇటువంటి ఐటమ్స్ అన్నింటితోటి ఒక్క మాటలో చెప్పాలంటే ప్యూర్ ఐటమ్స్ చాలా వరకు తీసుకొచ్చి ఈ స్టోర్లో అవైలబుల్గా ఉంచబోతున్నారు. ముందు ఈ లోగో గురించి మనం మాట్లాడుకుందాం. శుభమస్తు ఉంది కదా, వారాహీదేవికి సంబంధించిన లోగో అండి. చక్కగా ఇది వరి కంకులు ఎంత బాగున్నాయో చూడండి. ఆ తర్వాత అమ్మవారి చేతుల ఆయుధాలు గొడ్డలి, రోకలి అండి, చాలా చక్కగా డిజైన్ చేశారు.
నాగలి నాగలి మేడం.
శ్రీచక్రంలా చేసి చాలా బాగా చేశారు.
నాగలి మేడం.
వీరు కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారు. ఆ లాంచింగ్ అంటే మనకి మంచి రోజులు లేవు కదా, ఆగస్టులో లాంచింగ్ అవుతుంది. కానీ ఈలోగా ఏంటంటే ప్రతి వీడియోలో వారి నుంచి వచ్చే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తూ వస్తాను. వీరు ముఖ్యంగా ఏంటంటే శ్రీ రాజరాజేశ్వరి తల్లి ఎంటర్ప్రైజెస్ నుంచి వారాహి పసుపు కుంకుమ, నేను మీకు చూపిస్తాను. ప్యూర్ వస్తాయండి పసుపు కుంకుమ. ఇప్పుడు పసుపు విషయానికి వచ్చేటప్పటికి, కుంకుమ విషయానికి వచ్చేటప్పటికి ఎవరు పిల్లలు పెట్టట్లేదు. పిల్లలే కదా, ఎవరైనా సరే కుంకుమ పెట్టుకోవడం మానేశారు. ఎందుకనంటే అందులో చాలా కల్తీలు వచ్చేస్తున్నాయి కదా, ఇక్కడ పడట్లేదు. దురదల కింద వచ్చేసి అలర్జీలు వస్తున్నాయి. కుంకుమ కూడా తగ్గించేశారు. ఇక ముఖానికి పసుపు రాసుకోవడం అన్నది ఎప్పుడో మర్చిపోయాం. అంటే అది మర్చిపోయారు అనడం కంటే కూడా భయం వేసే రాసుకోవట్లేదండి చాలా వరకు. ఎందుకనంటే ఫేస్ బ్లాక్ అయిపోతాం, ప్యూర్ ఉండట్లేదు కదా, బ్లాక్ అయిపోతాం. ఇప్పుడు వారాహి పసుపు కుంకుమ పేరిట స్టోర్ వారు శ్రీ రాజరాజేశ్వరి తల్లి ఎంటర్ప్రైజెస్ స్టోర్ పేరిట ఇవి వాళ్ళు లాంచ్ చేస్తారంటే, ప్రస్తుతం అయితే వీళ్ళ దగ్గర ఎక్కువ లేవు, కానీ కొత్త కొత్త ప్రోడక్ట్ వస్తుంది. వచ్చిన వారందరికీ కూడా వాళ్ళు గిఫ్ట్స్ కింద ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ప్యూర్ పసుపు కుంకుమనండి, ప్యూర్ ఆర్గానిక్ అండి. ఇవి అలాగే బెంగళూరు నుంచి సర్టిఫైడ్ కూడా. ఇవి ప్యూర్ వస్తుంది పసుపు. మీరు వంటల్లోనే వాడతారా లేకపోతే ఎవరికైనా బొట్టు పెట్టి ఇస్తారా మీ ఇష్టం అది. ఇప్పుడు చూడండి, మనం చక్కగా ఇలా పసుపు కుంకుమ తీసుకుని ఏదైనా ఫంక్షన్స్కి వాళ్ళకి ఇస్తే ఈ రెండు ఆర్గానిక్ కాబట్టి చాలా చక్కగా యూస్ చేసుకుంటారు. ఇలా ఒక్కొక్క ప్రోడక్ట్ నేను ఇప్పుడు ఇవే కాదు, వీరి దగ్గర చాలా కళాకృతులు ఉన్నాయి. తంజావూరు పీటల నుంచి మొదలు పెడితే ఒకటని కాదు అసలు, ఇంకా ఎప్పుడెప్పుడు స్టోర్ లాంచ్ అవుతుందా అని నాకు కూడా ఉంది ఆ ఐటమ్స్ అన్ని మీకు చూపించాలని. త్వరలోనే అంటే ఆగస్టులో లాంచ్ అవుతుంది. ఈలోగా ఈ త్రీ మంత్స్ ఏంటంటే నేను ఒక్కొక్క వీడియో రిలీజ్ చేసినప్పుడల్లా వారి నుంచి వస్తున్న ఒక్కొక్క ప్రోడక్ట్ని నేను మీకు అందిస్తూ వస్తాను. మరి ఈరోజు వారి కలెక్షన్ కూడా మనం చూసేద్దాం. అలాగే ముందుగా నా తరపు నుంచి, అలాగే మన సబ్స్క్రైబర్లు అంటే మీ అందరి తరపు నుంచి కూడా శ్రీ రాజరాజేశ్వరి తల్లి ఎంటర్ప్రైజెస్ స్టార్ట్ చేసిన శుభ సందర్భంలో రాజరాజేశ్వరి ఎంపోరియం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఫ్యాబ్రిక్ని చూసేద్దాం. మనం ఈ వీడియోలో శ్రీ రాజరాజేశ్వరి తల్లి ఎంటర్ప్రైజెస్ నుంచి వచ్చే కొన్ని ప్రొడక్ట్స్ని కూడా చూద్దామండి. ఇలాంటివి స్టోర్ లాంచ్ అయిన తర్వాత చాలా ఎక్కువ వస్తాయనుకోండి. ప్రస్తుతం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ప్రోడక్ట్ని లాంచ్ చేద్దాం అనుకున్నాను కదా. నేను ఆర్గానిక్ పసుపు కుంకుమ గురించి చెప్పాను మీకు. ఆ తర్వాత ఏంటంటే ఇవన్నీ తంజావూరు, ఇలా రమ్మ, ఇవన్నీ కూడా తంజావూరు అండి. ఇవి మనం కీ చైన్స్ అవి పెట్టుకోవడానికి. ఇంకొకటి కూడా మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే చక్కగా మీరు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వండి. ఆ చీరలు వాటి బదులు, లేదంటే ఇక్కడే డిజైనర్ బ్లౌజులు ఉంటాయి కాబట్టి దాంతో కలిపి ఇవ్వచ్చు. ఆ ఇచ్చిన వారికి చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఇవి మనం ఏంటంటే కీ చైన్స్ పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి కదా. ఇక నెక్స్ట్ ఏంటంటే ట్రేస్. ఈ స్టోర్ లాంచ్ అయిన తర్వాత ఆగస్టులో మీకు ఇలాంటివి చాలా అవైలబుల్గా ఉంటాయి. ఈలోగా కావాలంటే మాత్రం మీరు ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు తర్వాత ఇవి చూసారా, ప్రతి దేవుడి మందిరంలో కూడా ఇలా తంజావూరు పెయింట్స్ ఉండాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. ఇవి ఏంటంటే ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి అలా స్టార్ట్ అవుతాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉంటాయి అనుకోండి. ఆ కృష్ణుడు చూడండి చక్కగా గోవర్ధన పర్వతం ఎత్తుతే ఎంత బాగుందో.
చాలా బాగున్నాయి ఫొటోస్. ఇంకా అమ్మవారు లక్ష్మీదేవి అయితే అసలు మామూలుగా లేదండి, అంత అందంగా ఉంది. ఇది మీరు పెద్ద సైజు వరకు కూడా వెళ్ళొచ్చు, ఇంకా మీ ఇష్టం, మీరు మాట్లాడుకుని ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు. ఇలా వచ్చేమా నాతో పాటు వచ్చే. ఇక ఈ పీటల దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు రెండు పీటలు చూసారు కదా, ఇది మొత్తం తంజావూరు డిజైన్ చేశారు, మంచి చెక్కతోటి స్టూల్ తయారు చేశారు. ఇవి ఆర్డర్, ఇవి రెడీగా ఉండవు, మీరు ఆర్డర్ ఇచ్చుకుంటే చక్కగా తెప్పించిస్తారు. అలాగే అమ్మవారు పెట్టుకోవడానికి, లక్ష్మీదేవిని పెట్టుకోవడానికి, లేదంటే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలనుకున్నా కూడా మీరు ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా చేయించుకోవచ్చు. అందుకే చెప్తున్నాను కదండి, శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం అంటేనే రంగుల ప్రపంచం. ఇది పైన చూపించామమ్మా, చాలా బాగుంది. పెళ్ళిళ్ళలో లేదంటే శుభకార్యాలకి, పూజలకి అలా మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఇలా చాలా చక్కగా తయారు చేయించుకోవచ్చు. ఆర్డర్ మీద అండి ఇవన్నీ కూడా. ప్రస్తుతం ఆగస్టు వరకు కూడా ఆర్డర్ మీదే. ఆగస్టు తర్వాత వన్స్ స్టోర్ లాంచ్ అయిన తర్వాత ఇవన్నీ ఉంటాయి. ఇందులో మీకు మళ్ళీ శారీస్ అలానే కాదు, ఎంటర్ప్రైజెస్ పేరిట ఆర్ ఫస్ట్ వాళ్ళు ఏమేంటంటే వారాహి తల్లి అంటే వారాహి అమ్మవారి పేరిట ఆర్గానిక్ పసుపు కుంకుమ ఫస్ట్ లాంచ్ చేస్తున్నారు. ఈ రెండైతే మస్ట్ అండి, చాలా ఉంటాయి. పెళ్ళిళ్ళలో మీరు చక్కగా ఇవి ఇవ్వండి, వారికి ఉపయోగపడతాయి. Hundred percent organic, Bengaluru certified అండి. బెంగళూరు నుంచి వీటికి సర్టి సర్టిఫికేషన్ కూడా వచ్చింది. అంటే ఇవి మంచివి అనే ఒక గుర్తింపు కూడా వీటికి లభించింది. ఇక ఇటువంటి వాటితో పాటు చాలా ఉంటాయి. ఇంతకుముందు నేను వెదురు బుట్టలు ఇవన్నీ చాలా చూపించాను కదా, అలాంటి ఆర్ట్స్ అన్నీ కూడా, అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఆ స్టోర్లో దొరుకుతాయి. నేను ఈలోగా ఈ త్రీ మంత్స్ ఏం చేస్తానంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క ప్రోడక్ట్ని చక్కగా మీకు చూపిస్తూ వస్తాను. ఇక మరి వారికి సంబంధించిన కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంకి వచ్చేద్దామండి. మనం ఇంతవరకు ఏంటంటే కొత్త స్టోర్కి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ని చూపించడం జరిగింది. ఇప్పుడు వారి స్టైల్లోకి వచ్చేద్దాం. తంజావూరు బ్లౌజులు అండి. ఫస్ట్ అసలు వీళ్ళ స్పెషల్ ఇదే. మనకి ఏదేదో చూస్తున్నా అలా కాదు, ఇదంతా కూడా ఏంటంటే మనకి చాలా క్వాలిటీతోటి ఇస్తారు. ఇది హ్యాండ్స్కి వస్తుంది, తర్వాత నెక్ వస్తుంది. నేను యూఎస్లో కూడా ఒకళ్ళు నన్ను లంచ్ పిలిచినప్పుడు నేను చూశానండి. చక్కగా బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు చీర మీద ఇలా తంజావూరు బ్లౌజ్ వేశారు. ఇలా ఒక్క బ్లౌజ్ మీరు తీసుకుంటే చాలా శారీస్ మీదకి వెళ్ళొచ్చు. అయితే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. వీటికి సంబంధించిన ధరలు వివరాలు కూడా మీరు డైరెక్ట్ స్టోర్ వారితో మాట్లాడి మీరు దాని ప్రకారం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇవి వేసిన ఆ పెయింట్ సైజును బట్టి ఉంటుంది. అందుకోసం మీరు ఒకసారి స్టోర్ వారితో మాట్లాడండి. ఇక తర్వాత నెక్స్ట్ ఏంటంటే వీరి మార్క్ పెయింట్ శారీస్ వచ్చేసాయండి. ఇవన్నీ ఏంటంటే మనకి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక తర్వాత డిజైన్, వాటికి సంబంధించిన పెయింట్, వాటికి సంబంధించిన వర్క్, దాన్ని బట్టి రేట్ ఉంటుంది. ఇవి వీరి దగ్గర చాలా డిమాండ్. ఈ శారీసే చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుందండి. ప్యాచ్ వర్క్ చేసి దానిపైన మగ్గం వర్క్ చేశారు పట్టు శారీ తీసుకుని. మీకు ఇంకా ఏమైనా ఉంటే ఇంకా ఏదైనా సజెషన్స్ కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ ఇంకా ఏదైనా శారీ అంతా కూడా వేయించుకోవాలనుకున్నా మీరు వారితో మాట్లాడుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్ ఇది, ఇది కూడా చాలా బాగుంది. అంటే కొంచెం ఫారెస్ట్ థీమ్ లాగా మనకి పళ్ళులో ఇచ్చారు, చిన్నగా హట్ అలా చాలా బాగుందండి. ఇది కూడా చెన్నూరు పట్టు తీసుకుని దాని మీద మంచిగా డిజైన్ చేసుకొచ్చారు. చాలా బాగున్నాయి వాళ్ళ కలెక్షన్ అంతా కూడా. ఇది వచ్చి మనకి కేరళ కాటన్ శారీస్ అండి. దీనికి కూడా ప్యాచ్ వర్క్ చేస్తారు. ఇవి కూడా ఏంటంటే ఆ ప్యాచ్ వర్క్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క ధర, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం డిజైన్లు బట్టి పెరుగుతూ వస్తాయి. ఈ శారీ ప్యాచ్ వర్క్ మనకి ఈ శారీ తెలుసు కదా, కేరళ కాటన్. ఇక్కడ ఉన్న కాటన్ కాదు ఇది, మనకి కేరళలో తయారైన ప్యూర్ కేరళ కాటన్ శారీ. దీనికి ప్యాచ్ వర్క్ చేశారు. ఇలా చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి మీకు నచ్చిన మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. ప్యూర్ మంగళగిరి పట్టులో ఈ వెరైటీ కూడా ఉంటుందండి. ఇలా వస్తాయి. ఇది కూడా జరీ చెక్స్ వచ్చి ప్యూర్ వస్తుంది. దీనికి మళ్ళీ వీళ్ళు ఇలా బ్లౌజులు డిజైన్ సెట్ చేశారు. మనకి ఎలాగ ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, మీకు ఇష్టమైతే వెళ్ళొచ్చు, మీరు ఇలా తీసుకోవచ్చు. నేను శాంపిల్కి కొన్ని చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇవన్నీ కొంచెం బ్లౌజులను బట్టి డిజైన్లు బట్టి ఒక్కొక్కటి ధర ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ దాటి ఉంటాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు పిక్ పెట్టేసేయండి చక్కగా. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రీన్ అండ్ పింక్. దీనికి చాలా చక్కటి బ్లౌజ్ సెట్ చేశారు. మాకు ఈ బ్లౌజ్ వద్దు, శారీ ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ కావాలి చీర వద్దన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ప్యూర్ పట్టు వస్తాయండి ఇవన్నీ కూడా, ప్యూర్ పట్టు వస్తాయి. దీనికి కూడా బ్లౌజ్ ఇలా సెట్ చేశారు. ఆ బ్లౌజ్ వచ్చేటప్పటికే చీర అందం మారిపోయింది. మనకి మామూలుగా ఇందులో బ్లౌజ్ వేస్తే చీర అంత అందం రాదండి, ఈ బ్లౌజ్ వల్లనే అందం వచ్చింది. ఇలా వేరే వాళ్ళు బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నారు, ఇక్కడ నేను చూపిస్తాను ఉండండి. ఈ చీర సెలెక్ట్ చేసుకుని ఈ పీస్ తీసుకుని ఇక్కడే స్టిచ్ చేయించుకున్నారు. నేను కూడా ఇది ఒక్కోసారి ఇక్కడ స్టిచ్ చేయించుకున్నాను, చాలా బాగా చేశారు. చూసారు కదా, ఈ బ్లౌజ్ ఇలా హెవీ బ్లౌజ్ తీసుకున్నారు ఈ శారీ మీద. మరి లుక్కే మారిపోలే మీకు. ఇంకా ఉన్నాయి అలా కస్టమర్స్కి చేసినవి, అవి కూడా నేను చూపిస్తాను. ప్యూర్ మంగళగిరి పట్టు అండి ఇది. బ్లౌజ్ అంటే బ్యాక్ ఎక్కువ తీసుకున్నారు, ఫ్రంట్ ఎంత అంత వర్క్ లేదు. అంతకుముందు బ్లౌజ్ మొత్తం వర్క్ ఉంది. చెప్తున్నాను కదా, వర్క్ని బట్టి డిజైన్ బట్టి బ్లౌజుల ధర అనేది మారుతూ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ మంగళగిరి టిష్యూ పట్టు స్టైల్ వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది, ముట్టుకుంటేనే భలే ఉంది. ఇది మనకి ఏంటంటే తంజావూరు పెయింట్. ఒక్క బ్లౌజ్ ఇలా మీరు ప్లాన్ చేసుకుంటే, లేకపోతే లైట్ కలరా డార్క్ కలరా అది కొంచెం టైం పడుతుంది, టైం ఇవ్వాలి అంతే తప్ప మేము వాళ్ళు చెప్పేసాం మాకు పలానా రోజు కావాలంటే రాదు అది. ఈ పెయింట్ అయ్యి రావడానికి కూడా మీకు రెండు నెలల సమయం పడుతుంది. మీరు కొంచెం టైం ఇవ్వగలిగితే ఇలా మంచిగా డిజైన్ చేసిస్తారు. ఇది లాంగ్ ఉంటుంది, అందుకే అంటున్నాను కదా, వర్క్ బ్లౌజులు ఇంక వదిలేసేయచ్చు, వర్క్ని మించి అందంగా ఉందండి. అంతకు మించి అంటారు కదా అలా.
ఇది ఆర్గంజా శారీ అండి. ఇటువంటి ఆర్గంజా శారీస్ కూడా మీ దగ్గర చాలా దొరుకుతాయి. మీరు స్టోర్కి వచ్చినప్పుడు చూసుకుని ఇలా బ్లౌజ్ సెట్ చేసుకుని మీరు వెళ్ళొచ్చు. బ్లౌజులు ఇక్కడ చాలా హైలైట్ అవుతాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. నెక్స్ట్ భాగల్పూర్ సిల్క్ స్టైల్లో వస్తుందండి. ఇవి చాలా డిమాండ్ ఉన్న శారీస్. సీక్వెన్స్ వర్క్ వస్తుంది, రకరకాల డిజైన్స్లో వస్తాయి. చిన్న జరీ బార్డర్, చూడటానికి మనకి ప్యూర్ టసర్ శారీస్లా ఉంటాయి. చాలా బాగా కడుతున్నారు, డైలీ యూజ్ కూడా చాలా బాగుంటున్నాయి. మీ దగ్గర చాలా మంచి కలర్స్, చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఈ చీరలు ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తాయి. ఇంకా మీకు నచ్చింది మీరు హాయిగా చూసేసుకోండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి. ఈసారి బడ్జెట్ రేంజ్లో చాలా బాగుంది. ఎందుకంటే ఎప్పుడూ ఉంటాయి, ఇప్పుడే కాదు ఎప్పుడూ ఉంటాయి. కాకపోతే నేను ఎక్కువగా ఏంటంటే కుర్తా, కుర్తీస్, ఆ తర్వాత ఫ్యాబ్రిక్స్ వీటి మీద దృష్టి పెట్టి నేను ఎప్పుడూ మీకు చూపించలేదు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది జూట్ సిల్క్ స్టైల్లో వస్తుందండి. డైలీ వేర్కి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఒకసారి దీని బ్లౌజ్ చూపించేద్దాం. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఇవి కూడా డైలీ వేర్కి బాగుంటాయి, రిటర్న్ గిఫ్ట్స్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇవి మీకు ఎయిట్ ఫిఫ్టీకి వస్తాయి, అంతేనా? Eight fifty. మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు డైలీ వేర్ శారీస్ ఇవి. ఇవన్నీ జూట్ సిల్క్, మొత్తం జూట్ సిల్కే. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయి. మీకు నచ్చిన చీరకు మీరు వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డిజైన్, ఇవి కంప్లీట్ మీకు లైట్ వెయిట్ ఉంటాయండి. లైట్ వెయిట్ శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు. అసలు నేను చూపించినంత వరకు కూడా చాలా బాగుంటున్నాయి. అంటే డైలీ యూజ్గా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. మనకి లెనిన్ జూట్ ఉంటుంది కదా, అలా ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Eight fifty. Next sari ఇది కూడా బాగుంది. కొంచెం మనకి లెనిన్ జూట్ లానే ఉంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ తీసేసేయండి అమ్మా. నెక్స్ట్ ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీకి వస్తాయండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉందండి. ఇంతవరకు మీకు తెలుసు కదా. ఈసారి ఏంటంటే నేను కొంచెం కాన్సన్ట్రేషన్ చేసింది ఎక్కువగా అన్ని Budget Range saris వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయి. అవి చూపిద్దామని ఈ వీడియోలో పెట్టాను. సో మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. కొన్ని డిజైనర్ శారీస్ కూడా చూద్దామండి. ఇది మనకి రెండు వైపులా కూడా చాలా చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. మిడిల్లో షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చీర అంతా కూడా మొత్తం మనకి పళ్ళు దగ్గర ఇలా వస్తుంది, తర్వాత హాఫ్ ఇలా వస్తుందండి. దీనికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి టూ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవి టూ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తాయి. ఫ్యాన్సీ శారీస్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇవి తీసేసుకుందాం, అది ఇచ్చేసి ఇవి తీసేసుకుందాం. నెక్స్ట్ మనం ఆర్గంజా శారీస్ చూద్దాం. ఆర్గంజా శారీస్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మీకు వర్క్ వచ్చిందండి, చాలా చక్కగా వర్క్ వచ్చింది, బాగుంది. ఇలా పట్టుకోండి.
మగ్గం వర్క్,
ఎయిటీన్ ఫిఫ్టీ శారీ బాగుంది, ప్లస్ బార్డర్ చాలా చక్కగా ఉంది, చాలా బాగా చేశారు.
మగ్గం వర్క్, మగ్గం వర్క్ blouse.
మనకి కట్ వర్క్ స్టైల్లో చేశారు. హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎంత బాగుందో అసలు. ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే ఎన్ని శారీస్కో మ్యాచ్ అయిపోతుంది. పిల్లలకి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇలా వస్తాయండి ప్రతిదానికి కూడా ఈ బ్లౌజ్ వస్తుంది. అన్నీ ఇంగ్లీష్ కలర్స్, మొత్తం ఇంగ్లీష్ కలర్స్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్ కొంచెం మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్లా ఉంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. ఎంత బాగుందో అసలు.
Twelve fifty.
Twelve ఫిఫ్టీయా? ఇది కూడా బాగుంది. దీనికి కొంచెం డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఇందులో కలర్స్ ఇలా పెడతాను. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మీరు చేయరు చేయరు అని అంటారు కదా, బడ్జెట్ రేంజ్లో ఇలా బాగుంటేనే చేస్తారండి. కొంచెం డిజైనర్గా కనిపించాలి, క్వాలిటీ బాగుండాలి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు తీసుకోవచ్చు. అన్నీ మంచి కలర్స్. ఇది కూడా కొంచెం మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ లానే వచ్చింది, బాగుంది. దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్తో పాటు నడువుకో వడ్డాణం అండి. ఇప్పుడు పిల్లలు ఇలా పెడుతున్నారు కదా, నడువుకు వడ్డాణం మనకు బాగోదు, పిల్లలకే. మరి మనం కూడా వేసుకుందాం. పన్నెండు వందల యాభై రూపాయలు మేము కూడా కట్టుకుంటాం. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. చక్కగా నడువుకి బెల్ట్ ఫ్రీ. ఇప్పుడు పిల్లలు ఇలా వేస్తున్నారు బాగా ఫ్యాషన్గా, మీరు అలా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
Lavender
మంచి లావెండర్ కలర్, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. పన్నెండు వందల యాభై రూపాయల్లో చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. చక్కగా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. మరికొన్ని డైలీ శారీస్ కూడా చూపిస్తానండి. ఇలా క్రోషియో మనకి బార్డర్ లాగా ఇచ్చారు, క్రోషియో బార్డర్ ఇచ్చారు. తర్వాత మిడిల్లో ఫ్యాబ్రిక్ బాగుంది, చాలా బాగుంది. సెవెంటీన్ ఫిఫ్టీలో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. మళ్ళీ అక్కడక్కడ ఎంబ్రాయిడరీ వర్క్లా చేస్తారు. దీనికి ఇలా బ్లౌజ్ వస్తుంది, daily యూస్కి బాగుంటాయి.
border
తర్వాత బార్డర్లో కూడా మీకు చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది ఫస్ట్. ఇందులో కలర్స్కి వెళ్దాం. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
open చేయండి. ఓకే.
ఇలా పెట్టారు. నెక్స్ట్ కలర్, ఇది చాలా బాగుంది కలర్. ఈ కలర్ చాలా బాగుంది. అంటే మిగతావి కూడా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి. సెవెంటీన్ ఫిఫ్టీకి మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీ ఏమో
బెనారసి పట్టు అంటారు.
ఇది కూడా బాగుంది.
Sixteen fifty
సీక్వెన్స్ వర్క్లా వచ్చి మనకి జూట్ సిల్క్ టైప్లో వచ్చిందండి. అంటే బెనారసీ శారీస్ ఉంటాయి కదా, ఇవి ఒక మనకి సాఫ్ట్ పట్టు వస్తాయి, కానీ పూర్తిగా ఇది సాఫ్ట్ పట్టు కాకుండా జూట్ సిల్క్ కూడా కొంచెం మిక్స్ అయింది.
sixteen sixty five
sari అంతా ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో sixteen ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి.
sixteen sixty five
కలర్స్ బాగున్నాయండి, బ్లౌజ్ కూడా బాగుంటుంది. ఫుల్ బ్రొకెట్ వచ్చి చాలా చక్కగా ఉంటుంది. అదే బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, మనకి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. అలా అని పిచ్చి పిచ్చి కలర్స్లా కాకుండా మంచి కలర్స్ ఉన్నాయి. చిన్నగా వర్క్ చేసుకునే వారికి, టీచర్స్కి, అట్లా ఆఫీసులకి లైట్ వెయిట్లో కావాలి, కొంచెం చీర బాగా కనిపించాలంటే ఈ శారీస్ బాగుంటాయి. నెక్స్ట్ వెరైటీ నెక్స్ట్ వచ్చి ఇది కూడా షిఫాన్ శారీ, మనకి డైలీ యూస్కి బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా శారీ ప్రైస్ వచ్చి మీకు ఎయిటీన్ ఫిఫ్టీ, చాలా బాగుంది. ఎయిటీన్ ఫిఫ్టీలో, sorry eight fifty sorry eight fifty అండి. ఎయిటీన్ అని చెప్పగానే వీళ్ళే కంగారు పడిపోతున్నారు, కాదు.
blouse
బ్లౌజ్ కూడా చక్కటి కాంట్రాస్ట్ ఇచ్చారు. డైలీ యూస్కి బాగుంటాయండి, చాలా బాగుంది. శారీ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎయిట్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. బ్లాక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చేసుకోమా, ఇందాక మనం మర్చిపోయాము. సాఫ్ట్ జూట్ సిల్క్ స్టైల్, ఇది ఒక కలర్ ఉంది, ఇది కూడా బాగుంది శారీ. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ వస్తాయి మీకు. లోపల డిజైన్ ఇలా వస్తుంది, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. మీ ఇష్టం, వెళ్తే వెళ్ళొచ్చు.
six ninety five price.
Six ninety ఫైవ్కే వస్తున్నాయి, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. రిటర్న్ గిఫ్ట్స్కి ఏమైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. సిక్స్ నైంటీ ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి మొత్తం అన్నీ కూడా. మీకు నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోండి. అంటే మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా మీకు కొరియర్ చేసి పంపిస్తారు. కలర్స్ బాగున్నాయి అన్నీ కూడా. నెక్స్ట్ మెర్సిడైజ్ మనకి పోచంపల్లి కాటన్ అండి. ఇవి వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా బల్క్గా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇలా బ్లౌజ్ సెట్ చేస్తారు, మీకు ఇష్టమైతే బ్లౌజ్ తీసుకోండి, లేదంటే శారీ ఒకటి తీసుకోవచ్చు. టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇవి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. అంటే డిజై బ్లౌజుల్లో కొన్ని కొన్ని ఏంటంటే టూ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి, కొన్ని బ్లౌజులు అయితే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. అందుకోసమని ఆ ధర. మీకు శారీ ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, బ్లౌజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి.
వీళ్ళు అన్నీ సెట్ చేసేసారు చక్కగా. మీరు ఇలా ప్లాన్ చేసుకోండి, ఎంత బాగుందో చూడండి. వీటికి సాధారణంగా బ్లౌజులు రావు, అందుకోసం వీళ్ళు సెట్ చేసిన బ్లౌజ్కి వెళ్ళిపోతే మీకు చీర కూడా అందంగా ఉంటుంది. చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. ఇక్కత్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. బార్డర్లో కానీ శారీలో కానీ ఇక్కత్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. మెర్సిడైజ్ కాటన్ వస్తుంది, ప్యూర్ వస్తుంది మనకి, ప్యూర్ కా సారీ మెర్సిడైజ్ కాటన్ వస్తుంది. ఇక్కత్ డిజైన్ తోటి వస్తుందండి. ఇది కూడా బ్లౌజ్ బాగా డిజైన్ చేశారు దేనికి దానికి.
ఇవి విత్ బ్లౌజ్తో వచ్చాయి. దీంట్లోనే బ్లౌజ్ వస్తుంది.
అందులోనే బ్లౌజ్ వచ్చిందా?
దీంట్లోనే ఇక్కడ బ్లౌజ్ వస్తుంది ఇట్లా ఎల్లో కలర్.
అచ్చా. ఇలా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బాగుంది. ఇవి మళ్ళీ ధర ఎక్కువ ఉంటుంది, అందుకే నేను చెప్తున్నాను కదా మీకు ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి.
Two eighty.
ఇలా ఈ శారీతోటే బ్లౌజ్ ఉన్నది కావాలనుకుంటే మీరు అలా చెప్పండి, లేదు అలా బ్లౌజ్ సెట్ చేసి వితౌట్ బ్లౌజ్ తోటి ఉన్నది కావాలనుకుంటే అలా చెప్పండి. ఇలా వస్తాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇవి తీసేసుకో.
Next
నెక్స్ట్ శారీస్ ఇవి కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చే శారీసేనండి.
nine ninety five nine ninety five.
Eight fifty nine nine ఫిఫ్టీలో ఉన్నాయండి ఇవన్నీ. జూట్ సిల్క్ స్టైల్లో వస్తాయి, మీకు రోజువారీకి బాగుంటాయి.
Nine ninety five చెప్పాను కదా.
ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు తీసుకోవచ్చు.
ఇది seven
ఇది మళ్ళీ fabric మారినట్టుంది కదా.
seven ninety five seven ninety five.
అచ్చా, ఇవి సెవెన్ నైంటీ ఫైవ్. ఇదైతే నైన్ ఫిఫ్టీ ఉందండి.
Nine ninety five.
అచ్చా, ఇదైతే మీకు సెవెన్ ఫిఫ్టీ వస్తాయి. మీరు పిక్ పెట్టేసేయండి. ఒకవేళ ఏదైనా ప్రైస్ విషయంలో కొంచెం అటు ఇటు నేను తప్పు చెప్పినా మీరు ఒకసారి వాళ్ళ స్టోర్ వారిని అడిగి చక్కగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను.
ఇది ఒకటి మామూలు ఇట్లా వేసుకున్నట్టు చూపించండి. ఇవి
ఇది కూడా బాగుంది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది. ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ మారిపోతుంది పూర్తిగా. మీకు మడత మీద ఇచ్చారు సరిపోతుంది. ఇది డిజైన్ ఒకటి చూసిందే కదా. ఇది మీకు ట్వెల్వ్ ఫిఫ్టీలో వస్తాయండి. ఫ్యాబ్రిక్ మళ్ళీ చేంజ్ ఉంది, జూట్ సిల్క్లా కాదు, ఇలా వస్తుంది శారీ. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది కొంచెం మనకి కంచి బోర్డర్ ఇచ్చారు. ఎయిట్ సెవెంటీ ఫైవ్, ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు. మంచి బ్లూ కలర్.
ఫ్యాబ్రిక్ బాగుందిలేండి. కొంచెం డైలీ యూస్కి ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా సిక్స్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే ప్రతిదీ కూడా మీకు ఫ్యాబ్రిక్ బాగుంది. డైలీ యూస్కి చాలా చక్కగా ఉంది. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. నేను ఫోన్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను క్లియర్గా. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఏంటంటే ఎప్పుడు చూపించినా లాస్ట్కి వచ్చేటప్పటికి టాప్స్ గురించో మగవారికి సంబంధించిన కుర్తీ ఫ్యాబ్రిక్ అనేది చూపించడం అలవాటు కదండి. సో అలా మళ్ళీ కొత్త డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తున్నాను. ఇవి టాప్కి యూజ్ చేయొచ్చు. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది పార్టీ వేరు. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో ఉంది. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. బాగున్నాయండి, చాలా బాగున్నాయి పార్టీ వేరు. మీరు దీనికి మళ్ళీ సెపరేట్ చున్నీ అది మీరు కావాలంటే ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు. ఇక ఆ తర్వాత మీకు ఎలా అచ్చా పెన్ కలంకారీ దుప్పటాస్ ఉంటాయి కాబట్టి మీరు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
పెన్ కలంకారీ పెన్ కలంకారీ దుపటాస్ ఉన్నాయి.
మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి ఇవి. చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ జింక కొమ్ములాగా అలా బాగా డిజైన్ చేశారు.
మెన్స్ కుర్తాస్ కూడా యూజ్ చేయొచ్చు.
ఇది కూడా బాగుంది, పిచ్వాయి ప్రింట్ ఇది. ఇది జెంట్స్కి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఏమైనా వాళ్ళకి కుర్తా కావాలి, కొంచెం హెవీగా వెళ్తానంటే ఇలా డ్రెస్ అంటే ఇలా వస్తుంది, ఇలా కూడా వెళ్ళచ్చు. ఇది చూడండి పిచ్వాయి ప్రింట్ ఎంత బాగుందో. ఇలా వీరి దగ్గర ఇవి మాత్రమే అని కాదండి, చాలా ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కుర్తాస్ దగ్గరికి వచ్చేస్తామండి. ఫ్యాబ్రిక్ చూసారు కదా, టాప్స్కి చూసారు కదా, అది వీళ్ళు డిజైన్ చేస్తుంది. నెక్స్ట్ కుర్తాస్ ఇవన్నీ కూడా ఇక్కడే డిజైన్ చేస్తారండి. ఎంత బాగుందో చూడండి. ఇది మగ్గం వర్క్ చేస్తారు, ఎంబ్రాయిడరీ చేస్తారు, ఎలా కావాలంటే అలా. మొత్తం ఈ మూడు కూడా మగ్గం వర్క్ చేసినవి. అంటే మీరు డిజైన్ చేయించుకోండి, తర్వాత ఇది ధోతి మగవారికి కావాలనుకుంటే మీరు ఇలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు కదండి, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసుకోండి, చూసుకుని మీరు దాని ప్రకారం వీళ్ళ దగ్గర మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. అంటే స్టాండర్డ్గా ఉంటాయి. ఇంకా మళ్ళీ ఊరికే ఏదో రెడీమేడ్ కొని అవి సరిగ్గా బాగలేకపోవడం అలా అవుతుంది. ఇక్కడ తీసుకుంటే ఏంటంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఇలా సింపుల్ వర్క్ కావాలన్నా దొరుకుతుంది. ఇలా మగవారికి ఏంటంటే వారి సందర్భాన్ని బట్టి, మరి ఎక్కువ హడావిడిగా వద్దు, మేము టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కావాలి అనుకుంటే ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. మీరు ఫ్యాబ్రిక్ని బట్టినండి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. ఇది మొత్తం ఎంత మేడం? ఇది దీని మీద ధర చెప్పచ్చా?
అది ఓన్లీ ధోతియే,
three thousand Eight fifty
Only dhoti cost.
only dhoti.
Only dhoti. ఇది మళ్ళీ వేరే ఉంటుంది, దీని వేరే ధరతోటి మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా వస్తుంది, చాలా బాగుంది. మా అల్లుడికి మా మనవడికి ఆర్డర్ ఇవ్వాలి, చాలా బాగా నచ్చింది నాకు. ఇది సైజ్ అందరికీ వస్తుందా?
Free size.
Dhoti free size ఉంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ మగవారికి సంబంధించండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇలా మీరు కొంచెం హైలైట్ చేయాలంటే హైలైట్ చేసుకోవచ్చు, సింపుల్గా కావాలంటే సింపుల్గా వెళ్ళచ్చు.
ఇది
ధోతి వస్తుంది. ఇక తర్వాత బుడ్డిగాడు చూసారు కదా, పిల్లోడు చూసారు కదా ఎంత బాగుందో. మీరు అలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఇది బుల్లి కోట్ అండి, పైన ఇక్కడికి వచ్చేసరి వాడు చూపించి ఇట్రా.
అది కూడా
ఇది చాలా బాగుంది. ఇలా పైన బుల్లి కోట్ వస్తుంది. అంటే ఇప్పుడు వీళ్ళ దగ్గర ఇలా చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. ఇప్పుడు అంత ధోతి అంత క్లాత్ వాడుతూ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అంటే మనకు చాలా తక్కువకు వస్తున్నట్టే. సో మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకుని మీరు ఇక్కడే స్టిచ్ చేయించుకుని మీరు అన్నీ కూడా పార్సిల్ ద్వారా తెప్పించుకోవచ్చు. శ్రీ Raja Rajeshwari Emporium, pragati nagar. నాకు లాస్ట్లో చూపించిన మగవారి కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. చాలా బాగుంది, క్లాత్ క్వాలిటీ బాగుంది, కుట్టిన విధానం కూడా చాలా బాగుంది. ఇవే మనం రెడీమేడ్ తీసుకోవాలంటే మగవారికి చాలా ఎక్కువ కూడా ఉంటాయి. సో దాని బదులు మీరు చక్కగా క్లాత్ ఇక్కడే తీసుకుని మీరే సెలెక్ట్ చేసుకోండి. బోల్డ్ అంత ఫ్యాబ్రిక్ ఉంది, ఇప్పుడు ఇదంతా ఫ్యాబ్రికే కదా, మీకు ఎలా కావాలంటే అలా ఫ్యాబ్రిక్ తీసుకుని మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. వీరి స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు వారిని సంప్రదించి మీకు ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.